Hi guys, welcome to my channel Rupa Naidu lifestyles. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అలాగే మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. Good morning to all. ఈరోజు వీడియో వచ్చేసి లోటస్ తెంపుకోవడానికి చెరువుకు వచ్చామన్నమాట. ఎందుకంటే ఫ్రైడే కదా, మనము పూజ చేసుకోవడానికి బాగుంటుంది అనేసి లోటస్ తెంపుకుందామని వచ్చేసాం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా ఫ్రెండ్స్, అందుకే మనకి వాటర్ అనేవి ఎక్కువగా ఉండవు. లోటస్ తెంపుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది అనమాట. మనకి లోటస్ అనేవి చాలా వాటర్ ఎక్కువ ఉన్న చోటే ఉంటాయన్నమాట, కొంచెం లోతుగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చూసి హ్యాండిల్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఏంటి మీరు లోటస్ తెంపుకోవాల్సిన అవసరం ఏంటి అని అనుకోవచ్చు. ఎందుకంటే అవి మా ఊర్లోనే ఉంటాయి కాబట్టి మాకు చాలా దగ్గరలో ఉంటాయి. అదే దూరం అయితే మనం వెళ్ళం కదా. చూడండి, ఇవైతే వచ్చేసి లోటస్ మనం విత్తనాలు అనమాట. నేనైతే లోటస్ ఫ్లవర్స్ ఎక్కువగా చూసింది ఇక్కడికి పెళ్ళి అయిన తర్వాతనే అనమాట. మామూలుగా తిరుపతి అలా వెళ్ళినప్పుడు కొనుక్కొని చూశాను, కానీ రియల్గా ఇట్లా చెరువుకొచ్చి తెంపుకోవడం ఇవన్నీ అయితే ఇక్కడికి వచ్చాకనే చేస్తున్నాను. ఎందుకంటే మాకు ఈ చెరువులో చాలా ఫుల్ లోటస్ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇది వచ్చేసి పత్తి పచ్చిది అనమాట. పచ్చిది మనకి ఉంటుంది కదా కంకి, అది పువ్వు అయిపోయిన తర్వాత మనకి అలా మొగ్గల్లా ఉంటాయి. ఆ పచ్చివి ఎండిపోయిన తర్వాత దాంట్లో విత్తనాలు అనేవి ఏర్పడతాయి అన్నమాట. చూడండి, మనకి ఫుల్ ఆఫ్ గ్రాస్ ఉంటుంది చెరువులో, అసలు ఎక్కడ ఖాళీ ఉండదన్నమాట. మొత్తం ఆకులతో నిండిపోయి ఉంటుంది. ఫ్లవర్స్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. జస్ట్ మనం ఇట్లా తెంపుతూనే వచ్చేస్తాయి, ఎక్కువ ఏం గుంజాల్సిన పని లేదనమాట. జస్ట్ ఇలా తెంపుతూనే వస్తుంది. ఒకవేళ ఇలా గుంజితే కాడ అనేది మనకి ఎక్కువగా వస్తుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే నేచర్ క్లైమేట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇంకా ఫ్లవర్స్ అన్నీ దగ్గర దగ్గర ఉన్నవే తెంపుకుంటున్నాను అనమాట. లోతుకైతే వెళ్ళట్లేదు, ఎందుకంటే ఇవి ఎక్కువ లోతుగా బురద ఎక్కువ ఉన్న చోటనే మనకి లోటస్ అనేవి వస్తాయి. అలాగే లోటస్ లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదా, సో అందుకే పూజ కోసం నేను ఎక్కువగా లోటస్ని ఉపయోగిస్తాను. చూడండి, అక్కడ ఎండిపోయినాయి అన్నమాట. ఆ ఎండిపోయిన దానిలో మనకి ఇట్లా విత్తనాలు ఉంటాయి. ఆ విత్తనాలను మనము కలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో కూడా ఒక హౌస్లా పెట్టుకొని ఓపిక ఉన్న వాళ్ళు విత్తనాలు చల్లుకుంటే కూడా మనకి ఈజీగా చెట్లు అనేవి వస్తాయి. చూడండి, ఇక్కడ ఎంత పెద్ద ఫ్లవరు మొత్తం పూర్తిగా ఇచ్చిందనమాట. అందుకే తెంపుతూనే వెంటనే ఒక రెక్క అనేది రాలిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇవి చూడండి, సేమ్ మనకి లోటస్ లానే చిన్నగా ఉంటాయి. అవి పాకరకు వస్తాయి అన్నమాట. అవి కూడా నేను ఇంట్లో ఒక టబ్లో వేసి పెట్టాను, చాలా బాగుంటాయి. అవి కూడా సేమ్ లోటస్ లానే చిన్న చిన్న గడ్డి అన్నమాట.
Hi friends, welcome to ఈరోజు నేను లోటస్ ఎత్తుకోవడానికి వచ్చేసిన.
అవునా, బాగుందా ఇక్కడ క్లైమేట్ ఎట్టుంది?
అవును బాగుంది.
లోటస్ అంటే చూపి.
చూడు,
నన్ను బాగా పోతుంది.
చూడు చిన్న నాకెళ్ళి
చూడు బజ్జి
ఇట్లానే పెట్టుకుంటా.
అట్లనే పట్టుకో.
అట్లా.
సో చూసారు కదా మా వదిన కూతురు, చూడండి ఆ పాపకు కూడా ఎంత నచ్చిందో. చిన్నపిల్లలకి ఇంకా ఎక్కువ ఇష్టం ఉంటుంది కదా, అందులో ఈ సమ్మర్ సీజన్లో ఇలాంటి క్లైమేట్కి మనం తీసుకొస్తే వాళ్ళ మైండ్ కూడా చాలా ఫ్రెష్ అప్ అవుతుంది. చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఆ పాపకు కూడా లోటస్ అంటే ఎక్కువ ఇష్టము. ఊరి నుండి వస్తే అయిపోయా లోటస్ తీసుకోవడానికి వెళ్దాం, లోటస్ తీసుకోవడానికి వెళ్దాం అని అంటది. సో నేను దూరం ఉండేటివి ఇట్లా స్టిక్ ద్వారా అందుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకి మొత్తం వచ్చేసి చెరువు అనేది ఇలా ఉంటుందన్నమాట. చూడండి అక్కడ కనిపిస్తుంది కదా, అది రోడ్డు, అదే మా ఊరు అనమాట. మా ఊరు ఎంట్రన్స్లోకే వచ్చినాము, ఎక్కువ దూరం అయితే ఏం వెళ్ళలేదు. మా ఊరి దాకా మొత్తం చెరువే ఉంటుంది. సో ఈ చెరువు నంద్యాల వాళ్ళకైతే బాగా తెలుసు అనమాట చెరువులో, ఎందుకంటే వినాయక నిమజ్జనం కూడా ఈ చెరువులోనే చేస్తారు. చూడండి ఇంకొక ఫ్లవర్ తెంపాను. నాకు కూడా చాలా ఇష్టము ఇట్లా రావి వచ్చి మనము ఫ్లవర్స్ తెంపుకోవడం. అలా మీకు వ్యూ చూపిస్తున్నాను, అలాగే ఎన్ని ఫ్లవర్స్ కలెక్ట్ చేశాను అనేది కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇన్ని వచ్చాయి మనకి ఫ్లవర్స్. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలన్నమాట. సో ఇంటికి వెళ్ళే ముందు చూపిస్తున్నాను. అవి వచ్చేసి కంకులు అనమాట. చూడండి అన్నీ వచ్చినాక వాటర్ బాత్ టబ్లో వేసేసాను. మనకి లోటస్ తెచ్చుకున్న వెంబడి అలా టబ్లో వేస్తే మనకి టూ త్రీ డేస్ కానీ అట్లనే ఫ్రెష్గా ఉంటాయి, వాటర్లో ఉండేవి కదా అవి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది ఫ్లవర్ మొత్తం కంప్లీట్ అయినాక రెక్కలు ఊడిపోయిన తర్వాత ఆ మొగ్గ అనేది మనకి ఇట్లా విత్తనాలు వస్తాయి. ఈ విత్తనాలను వేయించుకొని తింటే సేమ్ బుడ్డలు తిన్నట్టు ఉంటుందంట. మేమైతే నాటుకోవడానికని పెట్టుకున్నాం అనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to RupaNaidu life styles. నేనైతే ఎప్పుడు ఈ విత్తనాలను తినలేదు, అత్తమ్మ చెప్తుంది సేమ్ బుడ్డలు ఉంటాయి అట్లనే వేయించుకొని తినాలంట, లోపల మనకి పప్పు అనేది ఉంటుందంట ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకవేళ తిని ఉంటే నాకు కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you.